హాయ్ అండి అందరికి, good afternoon, welcome to our live. ఇవాళ మొత్తం ఏ వ్యూస్ లేవు. బాగున్నారా అందరూ? ఏం చేస్తున్నారు? అందరికీ good afternoon friends, welcome to our live. అందరు వచ్చి లైవ్ సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. హాయ్ అండి, లైక్ లైక్ కొట్టండి, లైక్ కొట్టండి ఫస్ట్ లైక్. చోటు తమ్ముడు మార్నింగ్ పెట్టావా అక్క? పెట్టిన తమ్ముడు లైవ్కి, నువ్వు రాలే కదా తమ్ముడు, ఎవరు రాలే వాళ్ళ లైవ్. ఎట్లనో ఫస్ట్ లైకా? Thank you తమ్ముడు. తిన్నావా అన్నం? తిన్నావా? ఆఫ్టర్నూన్ ఏం కర్రీ? లైక్ కొట్టండి లైవ్లో ఉన్న వాళ్ళు, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. వర్క్ ఉందిలే రాలే అక్క. అవునా, ఓకే. తిన్నావక్క? నేను మార్నింగ్ టిఫిన్ చేసా తమ్ముడు, దోశ. ఆఫ్టర్నూన్ తినలే, ఆఫ్టర్నూన్ టూకి తింటా. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. ఏం తిన్నావు తమ్ముడు మార్నింగు? అరగంట పెడతా లైవ్, ఏం చేస్తా? లైక్ కొట్టండి. పూరి తిన్నావా? తిన్నావక్క? నేను మార్నింగ్ దోశ తిన్నా కానీ పూరి తిన్నావా తమ్ముడు? రాహుల్ గారు హాయ్ అండి, గుడ్ మా good afternoon, welcome to our live. బాగున్నారా? ఏం చేస్తున్నారు? లంచ్ అయిపోయిందా? లైక్ కొట్టండి, సెకండ్ లైక్. వర్క్ ఉందేమో అందరికి, సో రాలే, వ్యూసే రాలే తమ్ముడు. తమ్ముళ్ళు అని కాదు కానీ అందరికి ఒకసారే ఉంటుంది తమ్ముడు, వ్యూస్ రావాలి అసలు, వ్యూస్ మెయిన్ ఇంపార్టెంట్. ఇంకో ఛానల్ ఉందా తమ్ముడు నాది ఐడి? ఇంకోటి ఐడి ఉందా నీ దగ్గర నాది ఛానల్? మహేష్ గారు హాయ్ అండి, good morning, welcome to our live. ఎవరు?
నాది ఇంకోటి. హాయ్ చోటు అంటుండు. ఎవరు? రేషు గారు హాయ్. అమ్మో హాయ్ అండి, good afternoon, welcome to our live. First like కొడతలేరు, screen double tap చేయండి, లైక్ వస్తే. ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఫస్ట్ లైక్ కొట్టండి. ఏం కర్రీ అక్క? శామగడ్డ తమ్ముడు. Thanks so much అండి లైక్ ఇచ్చినందుకు. వై తెలుసా ఐడి తెలుసా? అది ఐడి సబ్స్క్రైబ్ చేసుకో అని చెప్తున్నా. రేషు టాక్స్ హాయ్ అండి, thanks so much అండి, గుడ్ మార్నింగ్. ఇక నేను చెయ్యను చోటు గారు అంటుంది. ఎవరాలు? రేష్ అట. నా వల్ల ఏం చేయలేకపోతున్నా, తెలుగు సినిమాలు కూడా పెడుతున్నారు అన్నట్లు డౌట్ ఉంది. బ్యాడ్ కామెంట్స్ కానీ మనం ఏమీ అనలేము. ఫేక్ ఐడి నేమ్స్ చూస్తుంటే గుర్తొస్తుంది. ఐడి పి ఐడి హైలో పెట్టే, హైలో పెడితే రానే రాడాడు. ఎన్ని హైలు ఎన్ని పెట్టినా హైలో పెట్టు, లేకుంటే టైం అవుట్ చేయి. Twenty four hours time out చేస్తే గంతే రారు. మనం బా మనం అట్లా అనుకుంటే ఇవి వీడియోస్ చేయొద్దు, లైవ్ చేయొద్దు. అట్లా అనుకుంటే లైవ్ చేయొద్దురా. లైవ్ చేస్తే అట్లనే ఉంటుంది. ఒకసారి మనకు వ్యూస్ వచ్చినప్పుడు బ్యాడ్గా వస్తాయి, చాలా వస్తాయి. ఎవరికన్నా బ్లూటిక్ ఇస్తే వాళ్ళు మేనేజ్ చేస్తారు, లేకుంటే నువ్వే హైలో పెట్టేసేయి వాళ్ళను. బాధపడడం ఎందుకు, ఎందుకు బాధపడడం? మనుషులు అలా ఉన్నారు మరి ఏం చేద్దాం అక్క అంటుండు తమ్ముడు. రాజుగారు hi, good morning, welcome to our live. Srinivasarao గారు హాయ్ అండి, గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్ చి good afternoon, welcome to our live. అందరికీ thanks so much. Like complete చేయండి, ఫస్ట్ లైక్ కొట్టండి, స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఛానల్ ఫస్ట్ టైం ఇస్తుంది తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Don't be hide. Like like కొట్టండి, లైక్ కొడితేనే లైవ్ అనేది ఇంకొందరికి నోటిఫికేషన్ వెళ్తుంది. ప్లీజ్ లైక్ కొట్టండి అందరూ. ఆఫ్టర్నూన్ తిన్నారా? హాయ్ సిస్టర్. చోటు తమ్ముడు నీకు తెలుసా? లైక్ డన్ అండి, thanks so much అండి శ్రీనివాసరావు గారు. తిన్నారా ఆఫ్టర్నూన్? ఏం కర్రీ? లైవ్ చేస్తావా? నాకు ఛానల్, నీ ఛానల్ ఐడి నాకు షార్ట్ వీడియో కింద పెట్టరా, కామెంట్ చేయి. Thanks so much Reshu sister. ఎక్కడి నుంచి నువ్వు? స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాల్ ఇన్స్టాల్ లేదండి, యూట్యూబే యూట్యూబే అంటున్నా నేను కూడా. ఏంటక్క తెలిసేది?
దొరికిపోయినక్క ఇన్స్టాలో కూడా లైవ్ పెడతావా అంటుండు తమ్ముడు. ఏంటక్క తెలిసేది? తిన్నానండి. ఏం తిన్నారు? లైక్ కొట్టండి ఫస్ట్. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ కొట్టట్లేదు. హాఫ్ హాఫ్ అరగంట పెడతా, హాఫ్ అన్ అవర్ పెడతా లైవ్. అందరు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తేనే లైక్ అనేది, లైక్ కొట్టడం వల్ల లైవ్ అనేది ఇంకొందరికి నోటిఫికేషన్ వెళ్తుంది. ఎన్ని వ్యూస్ ఉన్నాయి రేషు సిస్టర్? ఎన్ని వ్యూస్ వస్తున్నాయి లైవ్లో మీకు? ఒక్కసారి గాడికి వచ్చినప్పుడు అవి వస్తాయి వస్తాయి, మనం బాధపడద్దు. నువ్వు ఏదో తెలుసా అన్నావు కదా అక్క. రేషు సిస్టర్ తెలుసా? చోటు తమ్ముడు తెలుసా? రేషు సిస్టర్ని అడుగుతున్నా తమ్ముడు, చోటు తమ్ముడు తెలుసా అని అడుగుతున్నా. చోటు అని చెప్పింది కదా ఫస్ట్, అచ్చుడు అచ్చుడే చోటు నేను లైవ్ చేయను ఇక అన్ని బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి, నా వల్ల అయితే లేదు అని అన్నది కదా, అందుకే మరి చోటు తమ్ముడు తెలుసా అని అడుగుతాను. లైక్ కొట్టండి లైవ్లో ఉన్న వాళ్ళు, స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి, లైక్ ఇవ్వండి. ఛానల్ ఫస్ట్ టైం ఇస్తుంది తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దు, ఎందుకు పెడతారు? చెత్త ముఖం ఏమొస్తుంది మీకు అట్లా పెడితే? ఒక్కో పిలుపు ఏమో మనం పోంగకుండా పోయేది లేదు, మనం రాంగ తీసుకొచ్చింది ఏది లేదు, పిలుపు ఒకటే. లైక్ కొట్టండి లైవ్లో ఉన్న వాళ్ళు, స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. టెన్ లైక్ కంప్లీట్ చేయండి. ఓహో అంతే, జస్ట్ నేను ఒకసారి స్క్రోల్ చేసా అంతే. రేపు నాకు డి వర్ల వచ్చింది ఐడి వచ్చిందా? ఓకే ఓకే, అవును సిస్టర్, నాకు కూడా కామెంట్ చేశాడు మంచిగా, అందుకే గుర్తుపట్టాను. మీ లైవ్లో వచ్చింది సబ్స్క్రైబర్ అన్నమాట. నేను ఓపెన్ చేస్తేనే చోటు చూశాను, ఓపెన్ చేస్తూనే చోటును చూసావు, అందుకే డీపీ నాకు కామెంట్స్ వచ్చింది చూడు, అందుకే చోటుకి చోటుకితో మాట్లాడి మాట్లాడే సీను చోటుతో మాట్లాడేసా. ఓకే, కామెంట్ చూస్తే అన్నీ బ్యాడే. అవునా? తిట్టు, తిడితే లైవ్లో తిట్టద్దు, తిట్టకపోతేనేమో మన మనసు ఊరుకోదు. కానీ నేను ఒక్క బ్యాడ్ కామెంట్స్ అయినా చేశానా అడుగు అక్కను. నువ్వెందుకు చేస్తావు తమ్ముడు? అక్క తమ్ముడివి కదా, తమ్ముళ్ళు చేయొద్దు.
ఏ తమ్ముడు, తోడబుట్టిన తమ్ముడా, నువ్వు చేయొద్దు తమ్ముడా, దెబ్బలు పడతాయి తమ్ముడా. సపోర్ట్. హాయ్ అండి మమ్ము గారు, thanks so much అండి. Good good afternoon, welcome to our live. Thanks so much అండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ కొట్టండి. అలా చెయ్యాలా చెయ్య అక్క నేను, అలా చెయ్యక్క నేను, చెయ్యొద్దు తమ్ముడు మరి. లేదు లేదు, చాలామంది మంచిగా చేస్తున్నారు, ఎవరో కొంతమంది అంతే. ఇప్పుడు లైవ్లో ఒక ఎంత ఒక ఫార్టీ లై ఫార్టీ మెంబర్స్ ఉన్నారు అనుకో లైవ్లో, ఒక్కరు ఎవరో ఒక్కరు ఉండే ఉంటారు. అందరు మంచిగా అనుకుంటే మన మనది వేస్ట్ అయిపోతుంది మన పిక్చర్లో. మంచిగా ఉంటే అందరితో మంచిగా ఉంటారు కదా, అదే కదా. మంచిగా మాట్లాడితే ఎందుకు మంచి కామెంట్స్ ఒక్కసారి మంచిగా కామెంట్ వచ్చేదే ఒక్క టైం వస్తారు, అదేదో చెత్త కామెంట్స్ పెడతాడు వెళ్ళిపోతాడు వాడు అంతే. ఆ పెట్టేది ఏదో మంచి కామెంట్స్ పెడితే మంచిగా ఎప్పుడైనా మళ్ళీ వచ్చినప్పుడు గుర్తుపడతారు కదా. అది వద్దు, హైలో పెట్టేస్తే అయిపోతుంది అంతే ఇక. ఎస్, స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి, లైక్ కొట్టండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని. త్రీ మెంబర్స్ ఉన్నారు. పని పాట లేకుండా చేస్తారు ఎందుకు వీడియోలు అనుకునే వాళ్ళు కూడా కొందరు ఉన్నారు, అనుకోవద్దు మనం కూడా, వాళ్ళకేం తెలుసు. ఇంతకు తిన్నావా అక్క? తిన్నా తమ్ముడు, మార్నింగ్ దోశ తిన్నా. రేషు సిస్టర్ని అడుగుతున్నావా నన్ను? లైక్ కొట్టండి అబ్బా లైవ్లో ఉన్న వాళ్ళు. స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా ఛానల్లోకి వెళ్ళేసి వీడియోస్ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఎక్కడ ఉన్నావు తమ్ముడు? కాలేజ్ పోయావా? నాగేష్ తమ్ముడేడి? నాగేష్ తమ్ముడేడి? గేమ్ చేశారు తమ్ముడు, ఒకసారి వచ్చింది పోయిండు పొద్దున్న లైవ్లో, ఒక కామెంట్ పెట్టి పోయిండు. మీకు రేషా అక్కకి? అవునా? కాలేజీ వెళ్ళలేదు అక్క. అవునా తమ్ముడు, ఎందుకు వెళ్ళలే? వర్షం పడుతుందా? తిన్నా చోటు, నేను మంచిగానే రిప్లై ఇస్తున్నా, ఏం చేద్దాం? ఎన్ని వ్యూస్ వస్తున్నాయి నీకు? టుడే వాణి బర్త్డే అక్క. వాణి ఎవరు? సర్లే ఎవరైతే ఏంది అని. వాణి హ్యాపీ బర్త్డే రా, నువ్వు ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే రా వాణి.
వాని బర్త్డేనా? ఓ అమ్మో, నాగేష్ బర్త్డేనా? సర్లే, నాగేష్ తమ్మునికి హ్యాపీ బర్త్డే తమ్ముడు. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నువ్వు అనుకునే అన్నీ సాధించుకుంటూ ఒక్కొక్క మెట్లు ఒక్కొక్క మెట్టు ఎక్కాలని, నువ్వు ఏది కోరుకున్నా అది నెరవేరాలని అక్క మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happy birthday Nagesh తమ్ముడు. అయ్యో నాగేష్ అక్క, ఓకే ఓకే, వాని కాదు వా, ఓకే చెప్పిన. పార్టీ లేదా నాగేష్ తమ్ముడు? ఫుల్ బిజీ కావచ్చు ఫ్రెండ్స్ తోటి తమ్ముడు. నువ్వు పోలే పార్టీకి పోవా? డోల్పినక్క ఏం చేస్తున్నావు అంటున్నాడు. హాయ్ తోడ పుట్టిన చెల్లమ్మ, హాయ్ అన్న, good afternoon, welcome to our live అన్న. ఈవినింగ్ అక్క, సరే విష్ చేసిన అని చెప్పు. Like five, thanks so much అన్న. తిన్నారన్న ఆఫ్టర్నూన్? వర్షం పడుతుందా? డబల్ ట్యాప్ చేయండి, లైక్ ఇవ్వండి. బాగా బాగున్నాడు అక్క, బాగున్నాడు అన్న. లైక్ కొట్టండి లైవ్లో ఉన్న వాళ్ళు, ఎందుకు సైలెంట్గా చూస్తారు? వస్తుంది తమ్ముడు, మా రోజు పడుతుంది వర్షం. పిల్లలు బాగున్నారు అక్క? బాగున్నారన్న. పొలానికి పోలేదా అన్న ఈరోజు? పొలం అంటే పొలం ఉందా అన్న? వడ్లది పొలం, పొలం ఇది తోట కాకుండా పొలము, పత్తి, మిర్చి ఏమన్నా ఉన్నాయా పంట? హైలో ఉండద్దు, చార్జ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. Don't be hide. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ కొట్టండి. ఏ గ్రూప్ తమ్ముడు నువ్వు స్టడీలా?
బీడీ నూ మూడు ఎకరాలు ఉన్నాయి అక్క. అవునా? పెట్టలేదా పంట? సరే అన్న, లైవ్ ఏం చేస్తున్నా. Thanks so much తమ్ముడు. బాయ్ తమ్ముడు. బాయ్ రా సిస్టర్. అక్క బయటకు పోతున్నా అక్క. బాయ్ బాయ్ తమ్ముడు. ఐదు ఎకరాలు పొటాటో తోట ఉంది అక్క. అవునా అన్న? చెప్పండి ఇంకా. అప్పుడేనా అక్క? ఏం చేద్దామన్నా, వ్యూస్ లేవు కదన్నా. కామెంట్ పెట్టే వాళ్ళు కూడా లేరు. అది ఉన్న వ్యూస్ తోటన్నా కామెంట్ పెట్టినా కాసేపు ఉండొచ్చులే అంటే ఇక కామెంట్స్ కూడా పెట్టట్లే కదా. సైలెంట్గా ఉండి సెల్ చూడడం తప్ప ఏం లేదు. అందుకే ఏం చేస్తా. ఈవినింగ్ ఎప్పుడు అక్క? ఈవినింగ్ లైవ్ పెట్టా అన్న. బాగా వ్యూస్ వచ్చినప్పుడు ఈవినింగ్ పెడతా. వ్యూస్ రానప్పుడు ఎందుకన్నా పెట్టడం లైవ్. బాయ్ అందరికీ, thanks so much.